అందరికీ హ్యాపీ హోలీ. ఈ వీడియోలో మేము న్యూజిలాండ్లో తౌరంగా సిటీలో హోలీ సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నామో చూపిస్తాను. అన్ని ఇండియన్ ఈవెంట్స్ లాగానే ఇక్కడ కూడా ఇండియన్స్ మాత్రమే వస్తారని అనుకున్నా, కానీ ఇక్కడికి వచ్చి చూస్తే షాక్. ఇండియన్స్ కంటూ కూడా ఎక్కువగా ఫారినర్సే వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. ఏదో వాళ్ళ సొంత పండగ అన్నట్టు వాళ్ళ ఎంజాయ్మెంట్ చూడండి. చిన్న పెద్ద అని తేడా లేకుండా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో చూడండి, ముచ్చటగా అనిపించింది.
హ్యాపీ హోలీ.
హోలీని ఇంత బాగా సెలబ్రేట్ చేసుకోవడం అయితే ఇదే ఫస్ట్ టైం. వైట్ డ్రెస్ వేసుకొని ఇన్ని కలర్స్ కొట్టుకొని సాంగ్స్ అండ్ డాన్సెస్తో ఎంజాయ్ చేసింది అయితే ఇదే ఫస్ట్ టైం. నెక్స్ట్ క్లిప్స్కి ఇంకా నేను ఒరిజినల్ వాయిసే ఉంచుదామని అనుకుంటున్నాను. అప్పుడే కదా రియల్గా మేము ఎలా ఎంజాయ్ చేసామో మీకు తెలిసేది.
ఏంటి అంత నీట్గా ఉంటే కుదరదు. నీ మీద వేస్తా, నీ మీద వేస్తా. శ్రీనిక.
హోలీలో హైలైట్ ఏంటంటే చాలామంది పెట్ డాగ్స్ని కూడా తీసుకొచ్చి హోలీలో ఎంజాయ్ చేశారు. కంగారు పడకండి, అవన్నీ ఆర్గానిక్ కలర్సే, సో పెట్ ఫ్రెండ్లీనే ఉంటాయి.
Lift your consciousness. It's time for
ఇంతకీ న్యూజిలాండ్లో మా హోలీ సెలబ్రేషన్స్ మీకు ఎలా అనిపించాయి? వీడియో నచ్చిందంటే ఏం చేయాలో తెలుసుగా. Please like, share and subscribe to my channel NewZealand muchatlu with Ratna. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతటి వరకు బాయ్ బాయ్.